ఈ మధ్య కొన్ని న్యూస్ ఛానల్స్ చేస్తున్న ప్రచారం చూస్తుంటే ఆశ్చర్యమే కాదు, చాలా బాధ కూడా వేస్తుంది. ఏదో బాబా వంగానో ఇంకొకరు జపాన్లో July fifth two thousand twenty five tsunami వస్తుందని చెప్పారంటూ తెగ గోలగోల చేస్తున్నారు. దీనివల్ల ప్రజల్లో అనవసరమైన భయం, ఆందోళన పెరుగుతున్నాయి. అసలు నిజమేంటో తెలుసుకుందాం. బాబా వంగ అనే ఆమె ఒక బల్గేరియన్ భవిష్యవక్త. ఆమె ఏదో జరుగుద్దని ముందే చెప్పిందంటున్నారు. కానీ ఆమె చెప్పినవన్నీ నిజమయ్యాయని చెప్పడానికి ఎలాంటి శాస్త్రీయ ఆధారాలు లేవు. చాలా సందర్భాల్లో ఆమె చెప్పిన మాటలు చాలా జనరల్గా ఉన్నాయి. ఏదైనా సంఘటనలు జరిగిన తర్వాత అప్పుడెప్పుడో ఆమె చెప్పిన మాటలకు ఇప్పుడు జరిగిన దానికి ముడిపెడతారు. అంతే తప్ప ఖచ్చితమైన తేదీలతో, వివరాలతో ఆమె ఏ విపత్తు జరిగిందని చెప్పినట్లు ఆధారాలు అయితే లేవు. ఇప్పుడు జపాన్లో July fifth two thousand twenty five tsunami వస్తుందని కొందరు అంటున్న మాటలు కూడా బాబా వంగ చెప్పినవి కావు. అసలు ఈ ప్రచారం ఎక్కడి నుండి వచ్చిందంటే రియో తట్సుకి అనే జపాన్ మంగా ఆర్టిస్ట్, అంటే కామిక్ పుస్తకాలు రాసేవారు. ఆమె రాసిన ఒక పుస్తకంలో July fifth two thousand twenty five ఏదో పెద్ద విపత్తు వస్తుందని రాశారు. ఈ ఆర్టిస్టుని కొందరు జపాన్ బాబా వంగ అని పిలవడం మొదలుపెట్టారు. అంతే తప్ప దీనికి నిజంగా బాబా వంగకు అయితే అసలు సంబంధం లేదు. శాస్త్రీయ ఆధారాలు అసలే లేవు. జపాన్ వాతావరణ సంస్థ కూడా ఈ ప్రచారానికి ఎలాంటి శాస్త్రీయ ఆధారాలు లేవని స్పష్టం చేసింది. సునామీలు అసలు ఎలా వస్తాయో తెలుసా? సైన్స్ ఏం చెప్తుంది? సునామీలు అనేవి ఏదో భవిష్యవాణిల వల్ల వచ్చేవి కావు. అవి సాధారణంగా సముద్రం లోపల పెద్ద భూకంపాలు వచ్చినప్పుడు లేదా అగ్నిపర్వతాలు బద్దలైనప్పుడు, ఇంకా నీళ్ళల్లో పెద్ద కొండ చర్యలు విరగపడినప్పుడు వస్తాయి. ఇవి పక్కా శాస్త్రీయ కారణాల వల్ల సంభవిస్తాయి. జపాన్ అనేది పసిఫిక్ రింగ్ ఆఫ్ ఫైర్ అనే ప్రాంతంలో ఉంది. ఈ ప్రాంతంలో భూకంపాలు తరచుగా వస్తూనే ఉంటాయి. అందుకే జపాన్లో భూకంపాలు, సునామీలు కామన్. శాస్త్రవేత్తలు భూకంపాలను పసిగట్టడానికి, సముద్రపు అలల కదలికలను తెలుసుకోవడానికి అత్యాధునిక సాంకేతికతను ఉపయోగిస్తారు. వీటి ద్వారానే సునామీలు వచ్చే అవకాశం ఉంటే వెంటనే హెచ్చరికలు జారీ చేస్తారు. ప్రకృతి వైపరీత్యాలను అంచనా వేయడానికి శాస్త్రీయ ఆధారాలు, డేటా విశ్లేషణ మాత్రమే నమ్మదగినవి. భవిష్యవాణిలు లేదా ఊహాజనిత విషయాలపై ఆధారపడి ప్రకృతి విపత్తుల గురించి ఖచ్చితమైన తేదీలతో చెప్పడం శాస్త్రీయంగా అసాధ్యం. ఇదైతే పక్కా మూఢనమ్మకమే. కాబట్టి బాబా వంగ చెప్పారనో ఇంకెవరో చెప్పారనో జపాన్లో సునామీ వస్తుందని ప్రచారం చేయడం పక్కా మూఢనమ్మకం అవుతుంది. ఇలాంటి అసంబద్ధమైన ప్రచారాలు ప్రజల్లో అనవసరమైన భయాన్ని, ఆందోళనలను పెంచుతాయి. మనం శాస్త్రీయ దృక్పథంతో ఆలోచించాలి. ప్రకృతి విపత్తుల గురించి సమాచారం కోసం ఎల్లప్పుడూ జపాన్ వాతావరణ లేదా ఇతర అధికారిక ప్రభుత్వ సంస్థల వెబ్సైట్లు, ప్రకటనలు మాత్రమే నమ్మండి. ఊహాజనితమైన లేదా నిరాధారమైన ప్రచారాలను అసలు పట్టించుకోవద్దు. జపాన్ సునామీ హెచ్చరిక వ్యవస్థ ప్రపంచంలోనే చాలా ఆధునికమైనది, సమర్థవంతమైనది. కాబట్టి టీవీ ఛానల్స్ చేసే తప్పుడు ప్రచారాలను అస్సలు నమ్మకండి. అది నిజం కాదు, అదంతా అబద్ధం. నిజం తెలుసుకోండి. ఎలాంటి భయాలు అవసరం లేదు. అసలు సునామీ అలాంటిది ఇలాంటిది ఏం రాదు. సో ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. ఇలాంటి మరెన్నో ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి.